Hi viewers, welcome to my YouTube channel. ఈ రోజు మనం చూడబోయే సారీ వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి, న్యూ కలెక్షన్ అన్నమాట. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం చూడండి. త్రీ నెంబర్స్ కి కూడా మనకి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేస్తారో అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. ఓకే, మీకు మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మన స్క్రీన్ మీద క్లియర్గా ఉంటాయి, రేట్ కానీ మీకు ఫోన్ నెంబర్స్ కానీ అన్నీ. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ చాట్ చేస్తే మీకు ఫాస్ట్గా అయితే రిప్లై ఇస్తారు. అలాగే లైవ్ కూడా ఉంటుంది. కొత్త కలెక్షన్ అంతా కూడా మేము అప్డేట్ చేస్తున్నాం, మీకు చక్కగా లైవ్ కూడా చూడండి. ఓకే, ఈ రోజు మనం చూసే సారీ వచ్చేసి కోకో సిల్క్ అన్నమాట. కొత్తగా వచ్చిందండి మెటీరియల్, కోకో సిల్క్ మెటీరియల్. ఇది నేను వేరే పీస్ కూడా చూపిస్తాను మీకు. మనకి చూడ్డానికి ఎట్లా అంటే ఫోల్డింగ్స్ మీద చూసినప్పుడు లైట్గా ఒక ఫైవ్ పర్సెంట్ క్రష్డ్ మెటీరియల్ లాగా కనిపిస్తుంది. ఓకే, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే. నార్మల్గా ఓపెన్ చేస్తే క్రష్ అనేదే తెలియదు అనమాట. ఇది మెటీరియల్ వచ్చేసి కోకో సిల్క్ ప్యూర్ మెటీరియల్ వస్తుంది, డౌట్ పడాల్సిన అవసరం లేదు. క్లాత్ కూడా మనకి న్యూ వెరైటీ అనమాట. ఇది పైన అంతా కూడా మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ అంటే బటర్ఫ్లైస్ తో డిజైన్ చేశారండి. టోటల్ గా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అలాగే మనకి ఇంకొక వైపు చూసినట్లయితే గనక మొత్తము మనకి ఇట్లా బటర్ఫ్లైస్ తో చక్కగా డిజైన్ చేశారు. కింద కూడా చూడండి, మొత్తం కూడా చక్కగా స్కర్ట్ బోర్డర్ లాగా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. దాంట్లో కూడా మనకి ఇష్టమైన పింక్ కలర్ ఇచ్చేసరికి ఇంకా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. అండ్ బటర్ఫ్లైస్ కూడా బ్లూ కలర్ లో చక్కగా డిజైన్ చేశారు. అదే బటర్ఫ్లై డిజైన్ కానీ అదే డిజైన్ మొత్తం కూడా నేను ఇక్కడ షోల్డర్ పార్ట్ లో కూడా చూపిస్తున్నాను. ఇది కనుక మనం స్టెప్స్ పెట్టుకుంటే ఈ డిజైన్ అనేది ఇట్లా ఫ్రంట్ లోకి చక్కగా నీట్ గా డిజైన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, ఈ స్టైల్లో పళ్ళు అనేది ఇలా కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా మీరు లుక్ చూడాలన్నా కూడా నేను బ్యాక్ టోటల్ గా వచ్చేసాను కదా, మీరు ఇప్పుడు చూడొచ్చు టోటల్ గా శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. దీంట్లో కలర్ చాయిస్ లేదు అండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. మనకున్న శారీస్ కూడా ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి ఇవి. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం మనకి ఇలా ఇచ్చారు, మల్టీ కలర్ లో cream colour, light bluish colour, pink colour ఇట్లా మల్టీ కలర్ వచ్చేలాగా మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. నేను కొంచెం దగ్గరగా కూడా చూపిస్తాను చూడండి. ఆల్ కలర్స్ వచ్చేలాగా రెయిన్బో కలర్స్ టైప్ లో మనకి ఇట్లా ఇచ్చారనమాట. మెటీరియల్ వచ్చేసి కోకో సిల్క్ మెటీరియల్. వీడియోస్ చూస్తూనే ఉండండి, రెగ్యులర్ గా మేము ఏదో ఒకటి అప్డేట్ చేస్తూనే ఉంటాము. అలాగే మాది వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, పెడతా పెడతా లింక్ అని అంటున్నాను కానీ అది పెట్టలేకపోతున్నాం. నేను ఈ రోజు పక్కాగా పెట్టిస్తా, మీరు దాంట్లో కనుక జాయిన్ అయితే. ఎందుకంటే స్టేటస్లో కాంటాక్ట్స్ ఎక్కువ ఉండడం వలన మాకు స్టేటస్ అనేది వెళ్ళట్లేదు, సో మీకు అప్డేట్ తెలియట్లేదు. అది దాంట్లో జాయిన్ అయ్యారనుకోండి మీకు చక్కగా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది తెలుస్తూ ఉంటుంది. తప్పకుండా జాయిన్ అవ్వండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అక్కడ మేము యూట్యూబ్లో పెట్టినటువంటి కలెక్షన్ కాకుండా కొత్త కలెక్షన్ పెడుతున్నాం, అక్కడ కూడా చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Love you all, thank you.